యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని యొక్క మాటలు వింటందుకు దేవుడు గొప్ప కృప అనుగ్రహించాడు. క్రీస్తు నందున్న మనము తప్పకుండా ప్రతిదినము ఆయన వాక్యమును చదవాలి, అనగా ఆయన మాటలు వినాలి. ఆ వాక్యము ద్వారా ఆ వాక్యమును వినాలి. ఆ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాటల్ని మనం అనుసరించగలిగినప్పుడు నిత్యం ఆయన కృప మనల్ని విడిచిపోకుండా మనతోనే ఆయన నివసిస్తూ ఉంటాడు. అందుకే కీర్తన గ్రంథము 117వ అధ్యాయము మొదటి వచనం, యెహోవా కృప మనయెడల హెచ్చుగానున్నది, హెచ్చుగానున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆనాడు భక్తుడు దేవుని ఎడల విశ్వాసమును, యెహోవా ఎడల విశ్వాసమును, పవిత్రతను, పరిశుద్ధతను, నీతిని కలిగి జీవిస్తున్న ఆ దినముల్లో ఆయన ఇస్తున్న సాక్ష్యం ఏంటిదంటే, యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది. ఆ యొక్క భక్తుడికి అప్పగింపబడినటువంటి ప్రజలు. అందుకే ఇక్కడ ఈ యొక్క కీర్తన దావీదు కీర్తనలు ఇవి. అనగా దావీదు దేవుడు మహారాజుగా చేసిండు, ఇశ్రాయేలుకు రాజుగా చేసిండు. ఆ రాజైన దావీదు పరిపూర్ణముగా ఉన్నది. ఆయన బ్రతికినంత కాలం కూడా ఆయన కృప, యెహోవా కృప ఆయన విడిచిపోలేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినముల్లో ఎవరైతే క్రీస్తు ప్రజలుగా జీవిస్తూ క్రీస్తు సేవకులుగా జీవిస్తూ, క్రీస్తు యొక్క ఆజ్ఞను అనుసరిస్తూ, ఆయన మాట ప్రకారంగా ఎవరైతే తమ జీవితాన్ని కొనసాగించుకుంటారో, ఆయన మాట ప్రకారంగా ఎవరైతే వారి యొక్క జీవితాన్ని స్థిరపరచుకుంటారో, యేసు ప్రభు యొక్క కృప మన ఎడల హెచ్చుగా ఎక్కువగా ఉంటుంది. ఆయన కృప మనకి హెచ్చుగా ఉన్నప్పుడు అపవాది మన ఏమీ చెయ్యలేడు, అపవాది అనుచరులు ఏమీ చేయలేరు, అపవాదికి సంబంధించినటువంటి దుష్టులు మన ఏమీ చేయలేరు. ఎందుకంటే మన శత్రువైన సాతానును జయించే అధికారాన్ని మనకిచ్చాడు. మన శత్రువైన సాతాను యొక్క సమూహమును జయించగలిగే శక్తిని ఆయన మనకు అనుగ్రహించాడు. ఎందుకు? కేవలము క్రీస్తు యొక్క కృప మన ఎడల నిలిచినది కనుకనే అపవాది మననేమీ చెయ్యలేనటువంటి పరిస్థితిలో అపజయం పొందుతా ఉన్నాడు. కనుక ఈరోజు తప్పకుండా మన ఎడల దేవుని యొక్క కృప హెచ్చుగా ఉంది కనుక మనం ఆయన్ని స్తుతిస్తూ ఉండాలి, ఆయనను ఘనపరుస్తూ ఉండాలి, ఆయన నామమును మహిమపరుస్తూ ఉండాలి, ఆయనకి నమ్మకమైన వారిగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. అందుకే చూడండి, ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయంలో 7వ అధ్యాయం 9వ వచనం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును నమ్మదగిన దేవుడనియు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆయన కృప మరి ఎన్ని తరములైనా నిలిచి ఉండాలంటే మనము చేయాల్సింది ఇక్కడ అంటాడు భక్తుడు, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడననియు. యెహోవా సెలవించే మాట ఏంటంటే నేనే దేవుడను. ఎవరైతే యెహోవాను ప్రేమించుచున్నారో, యెహోవా ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నారో, తన నిబంధనను, అంటే దేవుడు మనకిచ్చిన నిబంధనను, ఆ ధర్మశాస్త్ర నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు, అనగా మన తరము, మన తర్వాత తరము, మన తర్వాత తరము, మన తర్వాత తరము, ఈ విధంగా 1000 తరముల వరకు కృపచూపువాడును. అంటే ఆయన హెచ్చుగా తన కృపను మనపై చూపిస్తూ ఉంటాడు. అంతేకాదు, నమ్మదగిన దేవుడననియు. ప్రియమైన దేవుడు, దేవుడు యెహోవా నమ్మదగిన వాడు కనుక ఆయనే మానవుడికి ఈ లోకానికి వచ్చిండు. ఇప్పుడు యేసుక్రీస్తు నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు గనకనే మన జీవితంలో మన ఎడల ఆయన తన కృపను చూపిస్తూ మనల్ని ఆయన రక్షిస్తూ కాపాడుతూ మనం నడిపిస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తూ ఉంటారో, ఎవరైతే ఆయన ఆజ్ఞలు అనుసరిస్తూ ఉంటారో వారికి హెచ్చుగా ఆయన యొక్క కృప నిలిచి ఉంటుంది. అది మనం ఎన్నడూ మర్చిపోకూడదు. చాలామంది దేవుని మాటలు వింటందుకు వారికి ఎలర్జీ, దేవుని వాక్యం చదవడానికి వారు ఇష్టపడలేరు. దేవుని సన్నిధిలో కొంత సమయము గడుపుదాం, ప్రార్థన చేద్దాము, ఆయన మాటల్ని ధ్యానించుదాము, యేసుక్రీస్తు ప్రభును ఘనపరచుదామనే ఆశ, ఆసక్తి ఈనాడు అనేకులకు తగ్గిపోయింది. మరి ఏ విధంగా హెచ్చుగా ఆయన కృప మనకుంటుంది? మనం ఏ పొరపాటు చేసి ఉండకపోవచ్చు, మనం ఏ తప్పిదము జరిగించకుండా నీతిగానే ఉండొచ్చు, మనం దేవుని బిడ్డలమని. కానీ ఆయన సన్నిధిలో మొరపెట్టకుండా, ప్రార్థించకుండా, ఆయన మాటలు చదవకుండా, ఆయన వాక్యాన్ని మన అంతరాత్మలో దాచుకోకుండా ఒకవేళ మనం ఉంటే ఏ విధంగా ఆయన కృప మనకి హెచ్చుగా దొరుకుతుంది, హెచ్చుగా ఉంటుంది? ఈరోజు ఆయన కృపను నువ్వు హెచ్చుగా పొందాలంటే, కృప అనగా ఆయన ఉచితముగా ఎన్నో గొప్ప కార్యములు, ఎన్నో గొప్ప కార్యములు, ఎన్నో ఆశ్చర్య కార్యములు, ఎన్నో అద్భుత కార్యములు మన జీవితంలో ఆయన జరిగిస్తూ ఉన్నాడు, తన కార్యములు చేస్తూ ఉన్నాడు. అందుకే ఆయన కృప హెచ్చుగా ఉంది కనుకనే మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యములు మనం చూడగలుగుతా ఉన్నాం. అందుకే దినవృత్తాంతముల గ్రంథంలో కూడా రెండవ దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 6వ అధ్యాయము 14 వచనం, యెహోవా ఇశ్రాయేలీయుల దేవ, ఇక్కడ ఒక భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. యెహోవా ఇశ్రాయేలీయుల దేవ, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించుచు. అంటే మరి క్రీస్తునందు యెహోవా యందు విశ్వాసముంచిన ఆ ప్రజలకు ఆయన చెబుతున్న మాట, మరి భక్తుడు చెబుతున్న మాట ఏంటంటే, ఇక్కడ దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు, ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. యెహోవా ఇశ్రాయేలుల దేవ, హృదయపూర్వకంగా నిన్ను అనుసరించుచు నీ భక్తులకు నిబంధనను నెరవేర్చుచు కృపను చూపుచు నుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు. నీలాంటి దేవుడు. ఎందుకు? ఆ భక్తుని జీవితంలో ఎన్నో గొప్ప కార్యములు ఆయన జరిగించాడు గనక, తనను బ్రతికించాడు గనక, తను కాపాడుతూ ఉన్నాడు గనక, తనకు హెచ్చుగా తన కృపను చూపిస్తాడు గనక, ఆయన తన జీవితంలో ఆశ్చర్యకార్యములు జరిగిస్తాడు గనక ఇక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడు. యెహోవా ఇశ్రాయేలుల దేవ, హృదయపూర్వకంగా నిన్ను అనుసరించచ్చు. ఎట్లా? హృదయపూర్వకంగా మనము దేవుణ్ణి అనుసరించాలి. మన హృదయంలో ఒకటి ఉంచుకొని మన పెదవులు మరొకటి ప్రార్థన చేస్తే ప్రయోజనం లేదు. నీ హృదయంలో ఏమున్నదో నీ నోటిలో అది ఉండాలి, నీ మనస్సులో అది ఉండాలి, నీ అంతరాత్మలో అదే ఉండాలి. అనుసరించచ్చు, నిన్ను అనుసరించు అనగా యెహోవానే మనం అనుసరిస్తూ ఉండాలి. నీ భక్తులకు నిబంధనను నెరవేర్చుచు. నీ భక్తులకు నిబంధన, ఏ భక్త యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఏ నిబంధన అయితే ఆయన ఇచ్చిండో, ఏ వాగ్దానం అయితే చేసిండో, ఏ మాట అయితే ఇచ్చిండో నెరవేర్చుచు కృపచూపుచు నుండు. అవన్నీ నెరవేరుస్తూ ఆ కార్యములు జరిగిస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని చేస్తూ కృపచూపుచూ నుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి ఎందైనను లేడు. ఈనాడు చాలామంది ఈ సృష్టిలో ఉన్న ప్రతిదాన్ని దేవుడు అని పూజిస్తూ ఉన్నారు. మంచి మనుషులను దేవుడు అని పూజిస్తూ ఉన్నారు. లేకపోతే చనిపోయిన వారి తల్లిదండ్రులను దేవతలుగా పూజిస్తూ ఉన్నారు. కనుక ఈ విధంగా పలు రకములుగా ప్రజలు వారికి నచ్చినటువంటి వారిని, నచ్చిన వాటిని, నచ్చిన మరి భూమిని, ఆకాశాన్ని, నీటిని, సూర్యచంద్ర నక్షత్రములను, ఈ విధంగా ఎన్నో ఉన్నాయి. ఈ భూమి మీద ఎన్నో ఉన్నాయి, ఆకాశంలో ఎన్నో చిహ్నములు ఉన్నాయి, ఈ విధంగా ఎన్నో జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి. వాటి ఆకారములను పెట్టుకొని ఈనాడు అనేక మంది వాటిని దేవుడు అని పూజిస్తూ ఉన్నారు. కనుక ఎవరు ఎవరిని పూజించినా, దేవుడు సృష్టించిన సృష్టిని పూజించినా, ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ వంటి దేవుడు ఆకాశమందు కానీ భూమి అందు కానీ లేడు. వాస్తవము. ఆయన నన్ను బ్రతికించిండు.
నా యొక్క శరీరములో 12 గంటలు శ్వాస లేదు, శ్వాస లేదు, నేను చనిపోయినా, నన్ను బ్రతికించాడు. అందుకే ఈరోజు నా జీవితంలో ఇది నెరవేర్చబడ్డది. అందుకే ఆయన హెచ్చుగా తన కృపను చూపించి నా జీవితంలో నేటికి ఆయన నన్ను బ్రతికించున్నాడు. 1987వ సంవత్సరం నుంచి 2025 సంవత్సరం వరకు, ఈ రోజు వరకు ఆయన నన్ను కాపాడుతూ ఉన్నాడు, రక్షించండు, మరణం నుంచి విడిపించి ఆయన నన్ను సజీవుడిగా ఉంచాడు. అందుకే చూడండి, కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము 103వ అధ్యాయంలో, కీర్తన గ్రంథము 23వ అధ్యాయం, 23వ అధ్యాయము 6వ వచనం. ఆయన తన అధిక బలము చేత నాతో కీర్తన గ్రంథము 23వ అధ్యాయము 6వ వచనం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసేదను. నేను బ్రతుకు దినములన్నీ అంటే దేవుడు నీకు ఎంతైతే ఆయుష్ ఇచ్చిండో, ఎన్ని సంవత్సరములు బ్రతకాలని ఆయుష్ ఇచ్చిండో, నేను బ్రతుకు దినములన్నీ 10 దినములు కావచ్చు, 100 దినములు కావచ్చు, 1000 దినములు కావచ్చు, 50 సంవత్సరాలు కావచ్చు, 100 సంవత్సరాలు కావచ్చు, నీవు బ్రతుకు దినముల నీవు కృపాక్షేమములే నా వెంట వచ్చును. అంటే ఆయన కృపచేతనే మనకు క్షేమము మన వెంటనే ఉంటుంది. అందుకే చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేస్తా, నేను బయటికి పోను, దేవునికి విరోధంగా ప్రవర్తించను, అన్యజనుల యొక్క ఆచారాలతో నేను ఉండను, ఈ లోక సంబంధమైన క్రియలు కలిగి నేను జీవించను, లోక ఆచారాలు నాకు అవసరం లేదు, లోక పద్ధతులతో నాకు అవసరం లేదు, లోకములో పాపపు క్రియలు జరిగిస్తున్న స్నేహితులతో నాకు సంబంధం లేదు. నేను యేసు క్రీస్తు ప్రభుతో స్నేహం చేస్తా, క్రీస్తును వెంబడిస్తా, క్రీస్తును అనుసరిస్తా, క్రీస్తు యొక్క చిత్తాన్ని నెరవేరుస్తా అనే ఒక నిరీక్షణ ఎవరికైతే ఉంటుందో వారిపై, వారి ఎడల క్రీస్తు యొక్క కృప హెచ్చుగా ఉంటుంది. అదే తన జీవితంలో దేవుని యొక్క కృపని భక్తుడు పొందగలిగిండు. అందుకే చూడండి, 108లో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము 108 అధ్యాయము 108:4 వచనం.
వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండరి. 108వ అధ్యాయము 4వ వచనం. యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. యేసు ప్రభు యొక్క కృప, సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా కృప, ఆయన యేసుక్రీస్తు కనుక యెహోవా కృప, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగానున్నది. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. కనుక నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. ఆకాశాన్ని ఇంకెవరు కిలోమీటర్లు లెక్క వేయలేరు. ఆకాశం ఎంత ఎత్తుందో ఇంకా దాన్ని మరి ఆ యొక్క లెక్క వేయవలేదు. కనుక ఆకాశం అంత ఎత్తైనది నీ కృప, నీ సత్యము మేఘములంత ఎత్తుగానున్నది. ఎవరైతే ఆయన సత్యమును అనుసరిస్తారో వారు మేఘములంత ఎత్తుగా ఉన్నది సత్యం. అందుకే ఆయన కృప ఆకాశం అంత ఎత్తైంది కాబట్టి ఆ యొక్క కృప మరి హెచ్చుగా మన జీవితంలో ఉంటుంది కనుక మనం చింతపడాల్సిన అవసరం లేదు. ఆయన తన కృపచేత మనం రక్షిస్తూ ఉంటాడు. ఆయన కృపచేత మన ఆదరిస్తూ ఉంటాడు. ఆయన కృపచేత మనల్ని ఓదారుస్తూ ఉంటాడు. ఆయన కృపచేత మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తూ ఉంటాడు. ఆయన కృపచేతనే మన జీవితంలో ఆనందాన్ని కలిగిస్తాడు. అందుకే చూడండి, కీర్తన గ్రంథము 119 అధ్యాయము 159లో ఒక మాట ఉంటుంది. యెహోవా చిత్తగించము, యెహోవా చిత్తగించము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు, నీ కృప చొప్పున నన్ను బ్రతికింపము. కనుక ఎవరైతే దేవుని యొక్క యెహోవా ఉపదేశములు అనుసరిస్తూ ఉంటారో, ఆయన చెప్పిన మాటను అనుసరిస్తూ ఉంటారో, మరి ఆయన కృప బ్రతికిస్తూ ఉంటుంది. మన మీద, మన ఎడల ఉన్న ఆయన కృప మన ఎల్లప్పుడూ బ్రతికిస్తూ ఉంటుంది, మన ఎల్లప్పుడూ విడిపిస్తూ ఉంటుంది. ఆయన కృప అనగా ఆయనే మన రక్షిస్తాడు. ఆయన కృపచేతనే ఆయన మనం రక్షిస్తూ ఉంటాడు, మన విడిపిస్తాడు, బ్రతికిస్తాడు. మన ప్రాణాపాయం మనకు సంభవించిన ఆయన బ్రతికిస్తాడు, మన విడిపిస్తాడు. మనం చింతించాల్సిన అవసరం లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే చూడండి, యెషయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. యెషయా గ్రంథము 54వ అధ్యాయంలో 10వ వచనం.
54:10. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఈ ప్రపంచం మీదకి ఎలాంటి ఇప్పత్తు వచ్చినా, పర్వతములు తొలగిపోయే పరిస్థితి ఇప్పత్తులు వచ్చినా, మెట్టలు తత్తరిల్లటువంటి అంటే షేక్ అయి అంటే వణికే పరిస్థితులు సంభవించిన నా కృప నిన్ను విడిచిపోదు. అలాంటి పరిస్థితులు, అలాంటి ఇప్పత్తులు, అలాంటి శ్రమలు, అలాంటి భయంకరమైన విధానాలు మన జీవితంలో అపవాది మనకు కలిగించిన యేసయ్య కృప మన విడిచిపోదు. అలాంటి నిరీక్షణతో, అలాంటి ఆలోచనతో, అలాంటి ఉద్దేశముతో మరి ఆయన కృప హెచ్చుగా మన ఎడల ఉంది కనుక ఆ ధైర్యంతో, ఆ నిరీక్షణతో మనము ఎదురు చూడాలి. అదే దేవుడు మనకు కోరుకుంటూ ఉన్నాడు. భక్తుడు ఆ విధంగా తన ధైర్యమును మనకు వెల్లడిపరుస్తూ ఉన్నాడు. అందుకే చివరిగా విలాప వాక్యంలో ఒక మాట ఉంటుంది. విలాప వాక్యములు 3వ అధ్యాయంలో 3వ అధ్యాయం 22, కృపగలవాడు నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. యెహోవా మన కృప, యెహోవా కృపగలవాడు. యేసయ్య కూడా, యేసయ్య కృపగలవాడు, యేసయ్య వాత్సల్యత ప్రేమ గలవాడు. అందుకే మనం నిర్మూలము కాము. మనెవ్వరు నాశనం చేయలేరు, ఎవరు మన నాశనం చేయలేరు. నాశనం చేసే శక్తి ఎవరికి లేదు. ఎందుకంటే యేసయ్య కృప మనపై హెచ్చుగా ఉంది కనుక ఆయన మనల్ని కాపాడతాడు, రక్షిస్తాడు, బ్రతికిస్తాడు, విడిపిస్తాడు, నడిపిస్తాడు, తన కార్యమును జరిగిస్తాడు, అద్భుతములు చేస్తాడు, ఆశ్చర్యకార్యములు జరిగిస్తాడు. ఇంకెన్నో గొప్ప కార్యములు మన జీవితంలో జరిగించి పర్వతములు తొలగిపోయే పరిస్థితి, మెట్టలు తత్తరిల్లే పరిస్థితి వచ్చినా ఆయన కృప మన విడిచిపోదు. ఈ సత్యమును నీ అంతరాత్మలో ఉంచుకొని హెచ్చుగా ఆయన ఇచ్చే కృపను నువ్వు పొందుతూ నీ జీవితాన్ని ఈ లోకములో పరిశుద్ధుడిగా, క్రీస్తునందు పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా కొనసాగించుకుంటే నువ్వు ధన్యుడవు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్ర పాదం కొందములు. ఈ మాటలు ప్రతి వారి హృదయంలో నిలిచి నిన్ను వెంబడించుటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. క్రొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మన దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.